Print media, electronic మిత్రులకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ ఈ ఎన్నికలు బీజేపీకో కాంగ్రెస్కు జరుగుతున్న ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు నాథురామ్ గాడ్సేకి గాంధీజీ మధ్య జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. రాజ్యాంగాన్ని మార్చేయాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ వద్దు, ఉద్యోగాలు వద్దు, పబ్లిక్ సెక్టార్ వద్దు, అభివృద్ధి వద్దు అంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీ అయితే సచ్చిన పాము లెక్క కింద పడ్డది. మా అన్న పగటి కలలు అంటాడు. అందరికీ రాత్రి కలలు వస్తే ఆయన పగటి కలలు వస్తున్నాయి ఈ మధ్యలో. మళ్ళోసారి ముఖ్యమంత్రి అవుతాడంట. సెక్రటరియట్ నేనే కట్టినా అంటాడు. నువ్వు కట్టిన వాస్తవమే. నీ క్యాబినెట్లో అందరూ పోచారం శ్రీనివాసరెడ్డి లెక్కనే ఉన్నారు కదా. ఏం చెప్పినా సప్పట్లు కొట్టి తీర్మానం పాస్ చేసేటోళ్ళు. నిన్న ఢిల్లీ పోలీసు వచ్చారు, మార్ఫింగ్ చేసిర్రు మీరు అని ముఖ్యమంత్రికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా అటల్ బిహారీ వాజ్పేయి మాట్లాడిన ఆ రోజులలో ఉంది, ఎల్కే అద్వానీ మాట్లాడిన రిజర్వేషన్ మీద ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడింది. ఐదు సంవత్సరాల ముందు రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పిన అమిత్ షా కానివ్వండి, ప్రధానమంత్రి ఇప్పుడున్న ప్రధానమంత్రి ఐదు సంవత్సరాల ముందే చెప్పిండు. ఈసారి కనుక భారతీయ జనతా పార్టీ ఎఫ్కే బార్ చార్ సో పార్, ఏడ చార్ సో పార్ అవుతుందో నాకు అది అర్థమైతలేదు. అంటే నాలుగు వందల సీట్లు వస్తాయి, రాజ్యాంగాన్ని మార్చేయవచ్చు. టూ థర్డ్ మెజారిటీ కనుక ఉంటే రిజర్వేషన్ తీసేస్తాం, తర్వాత పబ్లిక్ సెక్టర్ని ప్రైవేట్ చేస్తాం, రెండు కోట్ల ఉద్యోగాలు ఇయ్యం, ఈ దేశానికి ఆదాని అంబానీకి అంటగడతాం, చైనా ఒక దిక్కించి భారతదేశం భూభాగంలో చొరబడితే జై శ్రీరామ్ అనుకుంటా, కానీ రాముణ్ణి ముంగట పెట్టి ఇంత ఒక ప్రధానమంత్రి మాట మాట్లాడే మాటలు, కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో వస్తే మీ పుస్తెలు అమ్మి ముస్లిం సోదరులకు పెడతారు. అది ప్రధానమంత్రి రెచ్చగొట్టే భాష. ఒక ప్రధానమంత్రికి అటువంటి మాట్లాడేది సరికాదు. ఈసారి మమ్మల్ని గెలిపియండి, ఎస్సీ ఎస్టీల రిజర్వేషనే ఉండదు అనేది ఆయన మాట్లాడతాడు. ఇంకో ఆయన మన కిషన్ రెడ్డి అట్లా చెప్పలేదు, ఇగో ఈ విధంగా చెప్పిండని ఆయన చేస్తాడు. ఇవాళ ముఖ్యమంత్రితోటి వస్తూ వస్తూ మాట్లాడుతూ పదిహేనవ తేదీ రెండు లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం చేస్తామని కార్యకర్తలు ఇంటి ఇంటికి తిరిగి చెప్పాలి. మీరు ఏం భయపడవద్దు, నేను మాట ఇచ్చిన ఆరు నూరైనా పదిహేను ఆగస్టు రోజు రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది. ఈసారి పద్నాలుగు సీట్లు కనుక మనం గెలుచుకుంటే దేశ ప్రధాని రాహుల్ గాంధీ అవుతాడు, ప్రజాస్వామ్యంగా ఉంటుంది. ఇటు గాంధారి ఆ ఏరియాలలో బాన్సువాడలో పోడు భూముల సమస్య పోవాలంటే, గిరిజన రైతులకు పట్టాలు రావాలంటే, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కావాలంటే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయవద్దనేది అభిప్రాయం. అది ఇంత సారా కూర కారకు పోచారం శ్రీనివాసరెడ్డి ఇచ్చే ఓటుకు ఐదు వేలకు మీరు కనుక ఆషామాషిగా ఈ ఎన్నికలు అనుకుంటే ఇది చాలా ప్రమాదకరమైన ఎన్నికలు. రాహుల్ గాంధీ ప్రధాని మంత్రి కాగానే ముప్పై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధం ఉన్నాం, అనేక ప్రాజెక్టులు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు కన్ఫ్యూజ్ కావద్దు, కన్విన్స్ కావద్దు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేయండి. బిజినెస్ మ్యాన్ అయిన బీబీ పటేల్ని పారదోలండి. పనిచేసే మన అభ్యర్థి సురేష్ షెట్కర్ని గెలిపియండి.
ఇక బాన్సువాడ నియోజకవర్గానికి వస్తే ఈ డబుల్ బెడ్రూమ్ రూమ్లు ఇవాళ నేను మీ విలేకరుల సమక్షంలో చెప్తా ఉన్నాను. దయచేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పదకొండు వేల ఇల్లు కట్టించిన మాట ఇచ్చినావు, శాంక్షన్ ఇచ్చినావు, కొన్ని డైరెక్ట్ కట్టినావు, పంపించినావు. పంపించిన దానిలో ఎంతమంది నిరుపేదలను ఇళ్ళలో పంపించినావో, ఎంతమంది నీ అనుచరులను పంపించినావో అది కూడా పబ్లిక్ తెలుసు. అది కాకుండా సొంత జాగాలో కట్టుకోమని కాంట్రాక్ట్ పిలిచి ఇచ్చి వాళ్ళకి బిల్లు ఇవ్వకపోతే ఊర్లల్లో ఇలా మొత్తుకుంటా ఉన్నారు వాళ్ళు. మళ్ళీ దానికి కూడా డ్రామా చేసి ఇరవై ఆరు కోట్లు ఉన్నది. నేను మంత్రికి లెటర్ పెట్టినా, మంత్రి గారు రవీంద్ర రెడ్డి ఇయ్యద్దని అని చెప్తున్నాడు. మీ ఇళ్ళ బిల్లులు ఏవైతున్నాయో ఒక్కరు కూడా మిస్ కాకుండా, ఒక్క బిల్లు కూడా మిస్ కాకుండా ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వం మాది. అవసరమైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారిని పిలిపిస్తా, మీ అందరి లబ్ధిదారులందరితో పెద్ద మీటింగ్ పెడతా. ఎనిమిది వేల మంది కానీ ఐదారు వేల మంది ఉంటుండొచ్చు, ఎంతమంది బిల్లులలో వాళ్ళందరితో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లే అవసరమైతే సంబంధిత అధికారులతో ఎంక్వైరీ చేయించి ఖచ్చితంగా బిల్లు ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. డెఫినెట్గా రేపు రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి జహీరాబాద్లో మరి జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నిన్న మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది. నేను వాళ్ళని అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు కంటే ముందుగల తెలంగాణ ఉద్యమంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి కేసీఆర్. చేసిండా? మూడు ఎకరాల దళితులకు భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? యాభై ఏడు సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రుణమాఫీ చేస్తా అన్నాడు, రెండు వేల పద్నాలుగులో ఏకకాల రుణమాఫీ చేస్తాన్నాడు, ఐదేళ్ళు రుణమాఫీ చేసిండు. అది మితికే పోయింది తప్ప అసలు అసలు అన్నే ఉన్నది. పరిశ్రమ అప్పుడైంది. మళ్ళా రెండు వేల పద్దెనిమిదికి వచ్చే వరకు మళ్ళీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిండు, కానీ చెయ్యలే. ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు దాకా చేసి చేతులు ఎత్తేసిండు. మరి వాళ్ళంతా పది సంవత్సరాలు చేయని వాళ్ళు నాలుగు నెలల మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆగస్టు పదిహేను నాడు లోపల చేస్తా అని చెప్పి స్పష్టంగా దేవుళ్ళ మీద అది తప్పు తీస్తున్నారు. బ్యాంకర్లతో మాట్లాడాలి, ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి చర్చలు, ఆ రైతుల యొక్క రుణం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఎక్కడ ఓట్లు పడతాయో ఏమవుతుందో అని చెప్పి ఊర్లలో పోయి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు ఇస్తున్నాడు అది బేకారట. ఉచిత బస్సు ఇస్తే లేడీస్ మన చూస్తున్నారు మాట్లాడుతుంటే మొగళ్ళకు సీట్లు దొరుకుతలేవాట, కొట్టుకుంటున్నారట, చికెన్ పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఇంత సిగ్గుచేట మాట్లాడుతుంది. వాళ్ళు ఎంత హ్యాపీ ఉన్నారు మహిళలు. ఎంతో మంది మహిళలు హ్యాపీగా వాళ్ళ అమ్మగారి ఇంటికి పోవాలన్నా, పెళ్లిలకు పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా మంచిగా పోయి వస్తున్నారు. దాని మీద కూడా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు ఏదైతుందో అసెంబ్లీలో చర్చ తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఏ రైతులకు ఇవ్వాలనే చర్చ జరిగి బాజాబ్తా ఇస్తాను. మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పిండు, ఎవరికి ఇయ్యము, వాళ్ళకి కట్ చేస్తాము అని చెప్పలే. కాకపోతే పెట్రోల్ పంపులకు, కమర్షియల్ జాగాలకు, లేఅవుట్లు అయిన వీటికి సిగ్గేంటంటే లేఅవుట్ అయ్యి ప్లాట్లు అమ్మేవాడు కూడా రైతు బంధు మీకు కూడా తెలుసు, బాన్సువాడలో మీకు తెలుసు, ఐడియా ఉంది. అంటే ఇంత దారుణంగా ప్రజా ధనాన్ని విచ్చలవిడిగా కుక్కేసిన గవర్నమెంట్ నాయకులు పెద్దలు ఇవాళ అది ఇస్తలేదు ఇది ఇస్తలేదు అని మాట్లాడుతుంటే ఇది కరెక్ట్ కాదు. హరీష్ రావు గారు క్వశ్చన్ వేస్తా ఉన్నాడు, నేను రాజీనామా చేస్తా రెడీ ఉందని కాగితం రాసుకున్నాడు. గతంలో రెండు సార్లు మూడు సార్లు మనం రాజీనామా చేసాం. హరీష్ రావు గారు రాజీనామా ఎట్లుంటుంది? స్పీకర్ ఫార్మాట్లో ఉంటుంది. మరి నువ్వేం చేస్తున్నావు? లంబా చోట లెటర్ రాసినావు. గతంలో కూడా ఉద్యమంలో చాలా మంది నాయకులు ఎవరైతే రాజీనామా యాక్సెప్ట్ కాదో వాళ్ళకి ఇట్లా లెటర్ రాసిరు, దానికోసమని దీనికోసమని దాని అది బంక పెట్టి రాస్తే రిజెక్ట్ అయింది, అది మీకు తెలుసు. కానీ వాళ్ళకి కావాల్సుకొని బదనాం చేయాలని చెప్పి చెప్తే మొన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, హరీష్ రావు గారు అట్లా కాదు, నడువు నీకు చేతకాకపోతే దొరకబోయి చూపిస్తాము, స్పీకర్ ఫార్మాట్లో సంతకం చేసి ఇచ్చేసేయు అని చెప్తే దానికి ముందుకు రాడు. ఇవాళ కరువు వచ్చింది అంటున్నారు. నాకు సిగ్గు అనిపించేది ఏంటంటే డిసెంబర్లో ప్రభుత్వం వస్తే ఇప్పుడు ఆ తర్వాత డిసెంబర్ తర్వాత వర్షాలు ఉంటాయా? కేసీఆర్ ప్రభుత్వంలో వర్షాలు పడాయి, కరువు అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యాయి. వర్షాలు ఒకటే పని పడ్డాయి, మళ్ళీ తర్వాత వర్షాలు పడలే. కరువు నీ నీ అధికారంలో ఉన్నప్పుడే కరువు స్టార్ట్ అయింది. దాన్ని కృత్రిమ కరువుగా కాంగ్రెస్ మీద దొబ్బుదామని ప్రయత్నం చేస్తున్నారు. అసలే ఇంకా పెద్ద జోక్ ఏంటంటే పద్నాలుగు సీట్లు ఇస్తాడ దేశంలో తింపుడు తింటాడు, తలవారు ఇట్లా దింపుతాడు మొత్తం ఇట్లా ఏం తింటాడో ఏమో. కాంగ్రెస్ బీజేపీ ఒకటవుతాడు, ఎట్లయితుంది ఒకటి? దేశంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఫైటింగ్ చేస్తుంది తెలుసు. ఇండియా కూటమి బీజేపీ ఖిలాఫ్గానే నడుస్తూ ఉంది. ఇక దానికి అడ్డగోలుగా మాట్లాడితే ఎవడన్నా నమ్మేటట్టు ఉండాలా, ఏదైనా ఉండేటట్టు ఉండాలా? అంటే పొంతనలేని మాటలు, రోడ్డుకి వెళ్తే అబద్ధాలు మాట్లాడి కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు దయచేసి పూర్తిగా అర్థం చేసుకోవాలి.